హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి గోవాకు రోటి పచ్చడి అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. గోవా కంటే ఇష్టమైన వాళ్ళు ఎవరు ఉండరు. ఇష్టం ఉన్న వాళ్ళైతే ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట. నేనైతే ఒక చిన్న కట్టకు తీసుకున్నాను గోవాక. అది మంచిగా కడుక్కొని క్లీన్ చేసుకొని మనకి ఎంత కారం కావాలో అన్ని పచ్చిమిరపకాయలు వేసుకొని, గోవాకు పచ్చిమిరపకాయలు ఇలా పెనుములు వేసుకొని ఒక గ్లాసు వాటర్ వేసుకొని మంచిగా ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక రోలు తీసుకున్నాను. ఆ రోట్లో జీలకర్ర, పసుపు, సాల్ట్, అలాగే నాలుగైదు తెల్లబాయలు, ఈ పచ్చిమిరపకాయలు గోవాకు నుంచి వేరు చేసి అన్నీ వచ్చా పచ్చ దంచుకోవాలన్నమాట. ఎందుకంటే మాకు ఇంతకంటే రోలు దొరకవేడా, మాకు ఇదే రోలు కాబట్టి అది ఇలాగే దంచుకోవాలి. ఎందుకంటే మరింత వేసి ఎగిరిపోతుంది అనేసి కొంచెం కొంచెం వేసి దంచుకున్నాను. అలాగే గోవాకు కూడా వేసి దంచుకున్న తర్వాత ఒక ఎర్రగడ్డ అయితే వేసుకొని ఇలా వచ్చా పచ్చ దంచుకోవాలన్నమాట. అప్పుడే చాలా టేస్ట్ ఉంటుంది గోవాకు. అలాగే దీంట్లోకి తిరగబాత అయితే పెట్టుకున్నాము. ఏం లేదు, 2 స్పూన్లు ఆయిల్ వేసి జీలకర్ర, శనగబేడలు, 2 ఒట్టిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని మంచిగా వేగిన తర్వాత ఈ పచ్చడి అయితే దాంట్లో వేసి ఒక్క నిమిషం పాటు కలబెట్టేసి ఆపేయడమేను. ఇలా చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది, కమ్మగా కూడా ఉంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది అనమాట. ఈ వేసవి కాలంలో మన ఇంటికాడ అయితే గోవాకి ఎక్కువ పండుతుంది, శాలల్లో ఎక్కువ వేసుకుంటాము. అప్పుడైతేనా ఇలా సంగటి చేసుకొని ఇలా దంచుకొని తినేవాళ్ళం అనమాట. ఇంటికాడైతే రోట్లో దంచుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది. దంచిన తర్వాత రోట్లో మా అమ్మ అయితే అన్నం వేసి ఊడిసి అందరూ తలా ఒక పిడిసి పెట్టేది అనమాట. కానీ <laughs> ఇప్పుడు అలా లేదు. అందుకనేసి మాకైతే ఇవే రోళ్ళు కాబట్టి మేమైతే ఇలాగే దంచుకుంటాము. అలాగే చాలా బాగుండింది అనమాట. వేడి వేడి అన్నంలో అయితే సూపర్గా ఉండింది. మీకు కూడా నచ్చుంటే ట్రై చేయండి. నా వీడియో నచ్చుంటే లైక్ చేయండి. ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.